హాయ్ ఫ్రెండ్స్, మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకు స్వాగతం. ఈరోజు మనం Andhara pradesh లోని అన్నా క్యాంటీన్లో అందిస్తున్న 5 రూపాయల భోజనం గురించి మాట్లాడుకోవడానికి ఆసక్తిగా ఉన్నాము. మీరు మా ఛానల్ కొత్తగా వచ్చి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలుగుతారు. అన్నా క్యాంటీన్ ఆహారాన్ని అందరికీ అందుబాటులో ఉంచడమే లక్ష్యంగా ప్రారంభించబడింది. ఈ పథకం పేదలకు మరియు ఆర్థికంగా వెనుకబడిన వారికి నాణ్యమైన భోజనాన్ని అందిస్తుంది. ఈ యొక్క పథకంలో భాగంగా పేద ప్రజలకు ఉదయం పూట టిఫిన్, మధ్యాహ్నం భోజనం మరియు రాత్రికి కూడా భోజనాన్ని అందించే ఏర్పాట్లు అయితే చేశారు. దీనికి గాను ప్రజల దగ్గర నుండి 5 రూపాయలను మాత్రమే డబ్బుల రూపేణా వసూలు చేస్తారండి. ఈ యొక్క భోజనంలో అందించే మెనూ వివరాలను అయితే ఒకసారి మనం చూద్దాం. అన్నం, పప్పు, కూరగాయ కర్రీ, చట్నీ, మజ్జిగ అనేటటువంటి పదార్థాలను అయితే దీనిలో మనకు అందిస్తారు. ఈ భోజనం అందించే ప్రదేశాల గురించి అయితే మనం ఒకసారి చూద్దాం. ఇప్పటికే ప్రభుత్వం అనేటటువంటిది 203 ప్రదేశాలలో ఈ యొక్క అన్నా క్యాంటీన్ల ఏర్పాటుకైతే శాంక్షన్ చేశారండి. దీనిలో 183 ప్రదేశాల్లో అయితే ప్రారంభించారు. ఈ యొక్క అన్ని క్యాంటీన్స్ని అయితే రిపేర్ చేస్తున్నారు ప్రస్తుతం. ఒకేసారి ఈ యొక్క 183 ప్రదేశాలను అయితే ప్రారంభించారండి. ఈ పథకం కింద ఈ యొక్క సెంటర్లు మెయిన్గా రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు మరియు ఆసుపత్రులు ఉండేటటువంటి పబ్లిక్ ప్రదేశాల్లో ఈ భోజనం అందుబాటులో ఉంటుంది. ఈ యొక్క పథక ప్రయోజనాలు ఏంటి అయ్యా అంటే పేదలపై ఆర్థిక భారం తగ్గించడం మరియు నిరుపేదల ఆహార భద్రతను పెంచటం, ప్రజలకు నాణ్యమైన మరియు స్వచ్ఛమైన ఆహారాన్ని అందించడమే ముఖ్యోద్దేశంగా ఈ పథకం ప్రారంభించబడింది. ఎవరైనా సరే పుట్టినరోజు నాడు 10 మందికి అన్నం పెట్టాలి అనుకున్నట్లయితే ఈ యొక్క అన్నా క్యాంటీన్లో పెట్టచ్చు అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ యొక్క ఫోటో కూడా పెడతారు మరియు అదేవిధంగా వాళ్ళు ఉండి ప్రజలకు సర్వ్ కూడా చేసుకోవచ్చండి ఆ రోజు వరకు. ఈ 5 రూపాయల భోజన పథకం అనేక పేద కుటుంబాలకు ఆశగా మారింది. మనం కూడా ఈ మంచి కార్యక్రమంలో భాగస్వాములు కావాలండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.